2014 నుంచి 19 వరకు రాష్ట్రాన్ని పరిపాలించిన చంద్రబాబు ప్రజలకు ఇచ్చిన ఏ వాగ్దానాన్ని అమలు చేయలేదు. ఆ తరువాత అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని అమలు చేశారు. ఇది బాబు జగన్ మధ్య ఉన్న తేడా. ఈ ఎన్నికలకు మా మేనిఫెస్టోను ప్రతి ఇంటికి తీసుకువెళ్లి ఇస్తున్నాం. చంద్రబాబు 2014లో ఇచ్చిన మేనిఫెస్టో ఏకంగా అదృశ్యమైపోయింది. వెబ్సైట్లో లేదు. మేనిఫెస్టోలను మాయం చేసిన తత్వం కలిగిన వ్యక్తి చంద్రబాబు. మేనిఫెస్టోలో హామీలను అమలు చేసి ప్రతి ఇంటికి మేనిఫెస్టోను తీసుకువెళ్లి ఇచ్చిన వ్యక్తిత్వం కలిగి ఉన్నాడు నాయకుడు. ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చిన నాయకుడు సీఎం జగన్ గారు. అందుకే మరలా తిరిగి ఓటు అడగడానికి వెళ్తున్నాం, సిద్ధమయ్యాం. మా టార్గెట్ 175 సీట్లు గెలిచి చరిత్ర సృష్టించి తిరిగి అధికారంలోకి రావాలని టార్గెట్ పెట్టుకుని ముందుకెళ్తున్నాం. దానికి సంబంధించి అనేక మార్పులు చేర్పులు చేసే కార్యక్రమం చేస్తున్నాం. మేము మేనిఫెస్టో అమలు చేయలేదని అసత్య ఆరోపణలు చేస్తున్న టీడీపీకి దమ్ముంటే 2014 మేనిఫెస్టోను తీసుకువచ్చి మాట్లాడాలి. మా మేనిఫెస్టోను పట్టుకుని మాట్లాడే దమ్ము ధైర్యం మాకుంది. చంద్రబాబు ఇంటికి పవన్ కళ్యాణ్ ఉదయం సాయంత్రం వెళ్లి వచ్చాడంట. ప్యాకేజ్ ముష్టి కోసం వెళ్లాడా, సీట్లు ముష్టి కోసం వెళ్లాడా? జనసేన నాయకులు కార్యకర్తలకు ఒక్కటే చెబుతున్నా, కుక్కతోక పట్టుకొని గోదావరి ఎదుకండి. చంద్రబాబు మాట విని పవన్ కళ్యాణ్ కార్యకర్తలను ముంచుతాడు. చంద్రబాబు మీకు ముష్టి వేస్తాడు. ఆ ముష్టే తీసుకొని పరిస్థితి తప్ప గత్యంతరం లేని పరిస్థితి మీకు ఉంది. రోజు తిరగడమే పని తప్ప ఫలితం ఉండదు. చంద్రబాబు 20 నుంచి 25 సీట్లు ఇవ్వడమే గగనం. ఇది అందరికీ తెలిసిన సత్యం. జనసేన కార్యకర్తలు ఆలోచించుకోవాలి. మీరు మోసపోతున్నారు. సక్సెస్ఫుల్ సీఎం గా జగన్ గారు రాష్ట్ర చరిత్రలో నిలబడబోతున్నారు. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రెండోసారి ఏ విధంగా నిలబడ్డాడో ఆ విధంగా మళ్లీ గెలిచి సీఎం గా జగన్ రికార్డు సృష్టించబోతున్నారు. ఎన్ని పద్మ వ్యూహాలు పన్నినా, ఎందరు కలిసి ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని చీలకలు చేసినా చరిత్రలో నిలబడే విజయాన్ని జగన్ సాధించబోతున్నారు. జగన్ సుపరిపాలన చూసి రాష్ట్ర ప్రజలు స్వచ్ఛందంగా ఓట్లు వేయడానికి సిద్ధంగా ఉన్నారని ambati rambabu ఉద్ఘాటించారు.